ఓకే, మన కాత్రిక్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ಎಷ್ಟಂಟಪ್ಪ ರೇಟ್ ಇದು? ఎంతనా? వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು ನಲ್ವತ್ತು. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾರೆ?
ಅಣ್ಣ ನಮ್ ಕಾತ್ರಿಕೆ ಹಾ ನಾಲ್ವರು ಬಂದಿವಿ.
ಕಾತ್ರಿಕಿಂದ. ಎಷ್ಟು ಜನ ಬಂದಿದ್ದಾರೆ? ನಾಲ್ಕರು ಬಂದಿದ್ದಾರೆ. ಯಾಕ
ಸುಮ್ಮನೆ ಎತ್ತೊಳ್ತಾ ನೋಡಕ್ ಬಂದಿವಿ.
ತಗೊಂಡ್ರೆ?
ತಗೊಂಬಿಟ್ಟು ಎತ್ತುಳುವ
ಹೌದಾ? Okay okay right. ಹಾಂ
ತಗೊಂಡ್ ಬಾ, ನಾಷ್ಟ ಮಾಡಕ್ ಫಸ್ಟ್.
ಹಾಂ ఆరు. అది కూడా మందేనా? ఏం రేట్ చెప్పిన?
అవి ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై. ఒక నెంబర్ చెప్పిన?
తొంభై ఎనిమిది అరవై ఆరు
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు
ఎనభై రెండు నలభై.
ఎనభై రెండు నలభై. పద్దెనిమిదో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి వచ్చినటువంటి నల్ల చిరుతలు. మరి ఆదివారం ప్రతి ఆదివారం జరిగేటువంటి ఎద్దుల మార్కెట్.
తొంభై ఐదు చెప్పి మనం
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ, తొంభై ఐదు వేలు. ఎన్ని పళ్ళు?
నాలుగు తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
నాలుగు పళ్ళు. నెంబర్ ఇది వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು, ఒక లక్ష ఇరవై వేలు.
అవి ఒకటి ఇరవై.
నెంబర్ దీనికి కూడా అన్ని కడాలా?
అదే నెంబరే. కడలు
మనం ఎన్ని ఉన్నాయి? రెండు జతలు ఉన్నాయి. ఇంకేమైనా ఉన్నాయా?
ఐదు జతలు బయట ఏకమంగా
ఇంకేడున్నాయి? అది పూలు కూడా మనమేనా?
పూలు మనం అది తురుమాట పోయినవే. ఇవి నాలుగు జతలు.
ఓకే, కనిపించేటువంటి కూడా అన్నగారువే ఇందా చెప్పారు కదా. ఏకము కూడా ఏ జత కావాలో నేరుగా అన్న దగ్గర అయితే మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఈరోజు దేశీయ ఎద్దులు అయితే చాలా విపరీతంగా కనిపిస్తున్నాయి పథకం మన ఎమ్మిగనూరు మార్కెట్లోనూ ఆదివారం జరిగినటువంటి.
హరి ఓ మరా.
ఏం చెప్పినావప్పా?
ఇది ఒకటి ముప్పై చెప్పానన్నా.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು, ఒక లక్ష ముప్పై వేలు.
గ్యారెంటీ అయినా పడిచేలా తన్నేది లేదు.
నెంబర్ చెప్పు.
నేను చెప్పలే నంబర్.
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది డెబ్బై ఐదు.
ఓకే, అన్ని రకాల మంచి కదా.
వన్నా మనం.
ಏನು ಇವರು ಖಾತ್ರಿಗೆ ಬಂದಿದ್ರೆ ಎಷ್ಟು ಜೊತೆ ತಗಂತಾರಪ್ಪ? ಎಷ್ಟು ಜೊತೆ ನೋಡ್ತಾರ?
ಈ మంచి తిట్లేదు ఒకేద్దా?
ಹಾ సేమ్ ಅಷ್ಟೇ ಆಯ್ತು జోడిದ. ఎంత చెప్పినావప్పా?
ఒకటి ముప్పై చెప్పేసి
ಒಂದು ಮೂವತ್ತು, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు.
తొమ్మిది.
సింగల్ అయినా ఇస్తావా?
సింగల్ గానీ ఇస్తాను,
ఓకే.
నాకేం సోము కానీ ఇస్తాను దాంట్లో.
ఏ అప్పా, కాళ్ళకి గులాబీలు వేసినటువంటి ఘనత వెనకే చెందుతుంది. అమ్మా,
ఏ
నెంబర్ చెప్పరా.
పోయిన వారం కూడా రికార్డు బద్దలు కొట్టినాడు. మరి ఈ వారం ఏం కొడతాడో తెలియదు. కలకంబరాలు బాగా వస్తున్నట్లు, అది వచ్చి వస్తున్నట్లు.
కనకాంబరాలు లేవు ఇవాళ.
ఏ నువ్వు అట్ట అనొద్దు, ఉంది
నీకు ఇవన్నీ ఇవాళ కనకాంబరాలు కానీ.
సరే కదా. వాళ్ళందరూ కూడా తోటి వ్యాపారికులందరూ కూడా ఏది కావాలంటే కూడా నేరుగా మీరు వాళ్ళతో మాట్లాడుకునవచ్చు. ఇంకా ఇదే అనమాట పూర్తి వీడియో చివరి దాకా చూడండి. పూర్తి వీడియో కూడా తీసేస్తాను ఈ వీడియో తర్వాత. పద్దెనిమిది తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోనే ఇవన్నీ.